హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు కూడా మన ఛానల్లో మరో కొన్ని టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడే టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక చిన్న ప్రమిద అయితే తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. అలాగే ఒక రెండు లవంగాలు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక చిన్న కర్పూరం బిళ్ళను తీసుకొని ఇలా నలిపి వేసుకోండి. నేనైతే ఇక్కడ ముద్ద కర్పూరం తీసుకున్నాను. ఇలా ఒక చిన్న ముక్క తీసుకొని ఇలా నలిపి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అగ్గిపెట్టెతో అయితే వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించడం వల్ల వచ్చే స్మెల్ మనం పీల్చుతూ ఉన్నామనుకోండి, మనకి దగ్గు జలుబు ఉన్న వెంటనే ఉపశమనం కలుగుతుందండి. చాలా త్వరగా రిలీఫ్గా ఉంటుంది. అంతేకాదండి, వర్షాలు పడుతున్నాయి, దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఇలా వెలిగించి పొగను మనం ఇల్లంతా కూడా చూపించామనుకోండి, రూమ్స్లో అన్నిట్లో కూడా ఇలా పొగ చూపించామనుకోండి, ఈ స్మెల్కి ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయండి. మనం వాము, లవంగాలు, అలాగే కర్పూరం, ఈ పసుపు ఇవన్నీ వేసాం కదండి. ఇవి కాలి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి ఇల్లంతా కూడా చక్కగా మంచి స్మెల్తో ఉంటుందండి. మనం ఈ దోమలు బయటకు పోవడానికి గుడ్ నైట్లు, ఆల్ అవుట్లు అని ఎన్నో రకాలుగా వాడుతూ ఉంటాము. అయినా కూడా దోమలు అనేవి పోవండి. అలాంటప్పుడు కనుక ఇలా ట్రై చేయండి, అసలు ఇంట్లో దోమలు అనేవి ఉండవు. అలాగే పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే దగ్గు జలుబు ఉన్నా కూడా ఈ స్మెల్ పీల్చడం వల్ల మనకి జలుబు దగ్గు అనేవి త్వరగా అయితే తగ్గిపోతాయండి. మధ్యలో అగ్గిపుల్ల పెట్టి ఒకసారి కదిలించండి, అంతా కూడా చక్కగా వెలుగుతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఒక చిన్న కడాయి ఒకటి పెట్టుకొని ఇందులో కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలి. మీరు ఇంట్లో ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో హెయిర్ ఆయిల్, అది కొంచెం వేసుకోండి. తర్వాత ఒక వన్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇందులో కర్పూరం కూడా కొద్దిగా వేసుకోవాలండి. మనం హారతి ఇచ్చే కర్పూరం కాకుండా ముద్ద కర్పూరం అని మనం స్వీట్ రెసిపీస్లో వాడుతూ ఉంటాము. అలాంటి ముద్ద కర్పూరం తీసుకొని చూడండి, ఈ విధంగా కొంచెం ఒక చిన్న ముక్క తీసుకొని ఈ ముక్కనైతే ఇందులో నలిపి వేసుకోవాలి. ఇలా చేత్తో నలిపితే చక్కగా నలిగిపోతుందండి. ఇలా ఒక చిన్న ముక్క వేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది కర్పూరము అంతా కూడా బాగా ఆయిల్లో కరిగిపోవాలండి. అలాగే వాము వేసాం కదండి, వాము కూడా ఈ ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ వాములో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా మనకి ఆయిల్లోకి దిగాలి. అంతవరకు కూడా ఇలా బాగా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆయిల్ని పక్కకి తీసేద్దాము. ఇది కొంచెం చల్లారాలండి. ఇది చల్లారిన తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకైతే మనం ఈ ఆయిల్ని వడపోసుకోవాలి. ఇది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామంది చుండ్రు సమస్యతో చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎన్నెన్నో షాంపూలు అలాగే ఎన్నెన్నో ఆయిల్స్ అనేవి వాడుతూ ఉంటారు. అలాగే హోమ్ రెమెడీస్ కూడా తయారు చేస్తూ ఉంటారండి. అయినా కూడా చుండ్రు అనేది పోదు. చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇలా ఈ ఆయిల్ని వడకపోసుకున్నాం కదండి, ఇంకా మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయినా సరే తయారు చేసుకొని ఏదైనా ఒక గాజు సీసాలో పోసుకొని డైలీ కూడా యూజ్ చేయొచ్చండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ తీసుకొని హెయిర్కి అంతా కూడా బాగా పట్టించాలి. ఇలా వారానికి రెండు మూడు సార్లు అయినా సరే ఈ ఆయిల్ రాయండి. హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుందండి. హెయిర్ బాగా పెరుగుతుంది. అలాగే చుండ్రు అనేది ఉండదు. చుండ్రు సమస్యతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఒకసారి ఈ ఆయిల్ రాసి చూడండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక గెరిట అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో కాస్త పసుపు అనేది కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకోండి. ఈ పసుపుని వేసిన తర్వాత ఆయిల్లో ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పసుపు వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ ఉండాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనం చూడండి చాలామంది నీళ్ళల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కాళ్ళు చేతులు అనేవి వేళ్ళ మధ్యలో బాగా పాచిపోయినట్లు అయిపోయి బాగా నొప్పులు పెడుతూ ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్ని తయారు చేసుకొని మనకి ఎక్కడైతే చేతుల మధ్య వేళ్ళ మధ్య కానీ లేదా కాలు వేళ్ళ మధ్య కానీ పాచిపోయి అలాగే ఎర్రగా పుండులాగా పడతాయండి. అలా బాగా నొప్పిగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇలా ఈ ఆయిల్ తయారు చేసి కనుక ఆయిల్ కాస్త వేడిగా ఉన్నప్పుడే రాసామనుకోండి, మనకి నొప్పులు అనేవి తగ్గిపోతాయండి. పుండ్లు ఏమన్నా పడినా కూడా ఆ పుండ్లు కూడా చక్కగా తగ్గిపోతాయండి. అంతేకాదండి, మనం బట్టలు వాష్ చేసేటప్పుడు లేదా గిన్నెలు కడిగినప్పుడు కూడా ఎన్నో రకాల సబ్బులు అలాగే సర్ఫులు అనేవి వాడుతూ ఉంటాము. వాటి వల్ల కూడా మనకి చూడండి గోళల్లోకి సైడ్లకి నీరు అనేది పోయి ఆ కెమికల్స్ వల్ల మనకి చేతి గోర్లు కూడా బాగా నొప్పి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం ఈ ఆయిల్ని కాస్త వేడిగా ఉన్నప్పుడే రాసామనుకోండి, చక్కగా నొప్పులు అనేవి తగ్గిపోతాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం అల్లం తెచ్చుకుంటూ ఉంటాము. ఒకేసారి ఒక పావు కేజీ అర కేజీ అలా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి రేటు కాస్త తక్కువగా ఉందనుకోండి, ఒక కేజీ వరకు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఇది ఒక నెల వరకు బాగానే ఉంటుంది. ఎక్కువ ఎక్కువ మనం అల్లాన్ని యూజ్ చేయలేదనుకోండి, త్వరగా ఎంత ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా త్వరగా బూజు అనేది పట్టేసి పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అల్లం ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అల్లాన్ని ఇలా బాక్స్లో పెట్టేసి అల్లం మునిగేంత వరకు కూడా నీళ్ళను పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ఈ నీళ్లను పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా నీళ్లను మారుస్తూ కనుక మనం అల్లాన్ని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మూడు నెలల వరకు అల్లం అనేది అస్సలు పాడవదండి. మనం ఎప్పుడు చూసినా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి మాత్రం నీళ్ళను మార్చుకోండి. ఇలా అయితే ఎన్ని నెలలున్నా కూడా అల్లం అనేది పాడవదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం అల్లం పేస్ట్ వేయాలన్నా లేదా అల్లాన్ని కర్రీస్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలన్నా కూడా మనం ఖచ్చితంగా అల్లం మీద ఉన్న పైన ఉన్న పొట్టును మాత్రం ఖచ్చితంగా తీస్తామండి. కానీ మనం చాలామంది పీలర్లతో తీస్తూ ఉంటారు. ఈ పీలర్లతో తీయడం వల్ల అల్లం అనేది ఎక్కువ వేస్ట్ అవుతుందండి. పైన ఉన్న పొట్టు మాత్రమే కాకుండా అల్లం కూడా వచ్చేస్తుంది ఈ పీలర్కి. కాబట్టి ఎప్పుడు కూడా అల్లాన్ని ఇలా పీలర్తో అయితే పైన ఉన్న పొట్టును తీయొద్దండి. చూడండి, ఇలా ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకోండి. ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్ని బోర్లించి మనం పైనుంచి కిందకి అన్నామంటే అల్లం మీద ఉన్న పొట్టు మనకి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చేయడం వల్ల ఎన్ని కేజీల అల్లమైనా సరే మనం అంటే చాలా ఈజీగా అయితే తీసేయచ్చండి. చూసారు కదండి, పొట్టు వరకే వచ్చింది, అసలు ఎక్కడా కూడా అల్లం అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. ఇలా ఒక గ్లాస్ సహాయంతో ఎన్ని కేజీల అల్లమైనా సరే పైన ఉన్న తొక్కని ఈజీగా తీసేయచ్చు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. మనం ప్రతిరోజు కూడా మనం టమాటాలు అనేవి కర్రీస్లోనో చట్నీస్లోనో అయితే యూజ్ చేస్తూ ఉంటాము. చాలామంది అయితే టమాటా పైన తొక్క ఉంటే చాలామంది తినటానికి ఇష్టపడరండి. ఈ టమాటా పైన ఉన్న తొక్కను తీయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాము. అలా కాకుండా సింపుల్గా ఈ టమాటాకి ఉన్న తొక్కను ఎలా తీయాలో చూద్దాము. చూడండి, ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని ఈ విధంగా టమాటాకి అయితే గుచ్చేసేయండి. కాస్త లోపలికి గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఈ టమాటాని మనం వేడి చేసుకోవాలండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లోనే పెట్టి జస్ట్ రెండు నిమిషాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అలాగే ముందు వైపు వెనక వైపు కూడా ఇలా తిప్పుతూ మనం కనుక ఈ టమాటాని కొంచెం వేడి చేస్తే సరిపోతుందండి. టమాటాలో ఉన్న వాటర్ బయటకేం రాదండి. మనం ఫోర్క్ స్పూన్తో గుచ్చాం కదా, టమాటాలో ఉన్న వాటర్ ఏం రాదు. చూడండి, హై ఫ్లేమ్ మీద కాస్త రెండు నిమిషాల పాటు వేడి చేసుకున్నామనుకోండి, మనకి టమాటా పైన ఉన్న పీల్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి. ఎటువంటి శ్రమ పడకుండా రెండే రెండు నిమిషాల్లో ఇలా టమాటా పైన ఉన్న తొక్కనైతే తీసేయచ్చండి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా కాస్త అటు ఇటు తిప్పుతూ మొత్తం కూడా వేడి చేసుకోవాలి. ఇలా వేడయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ టమాటాను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడిగా ఉన్నప్పుడే చూడండి, మనం పీలర్ అనేది పైన చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చక్కగా తీసేయచ్చండి. చాలామంది ఇలా టమాటా పైన ఉన్న తొక్క ఉంటే తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు కనుక ఇలా చేశారంటే చక్కగా పైన ఉన్న తొక్క అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అవసరం అనుకుంటే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం అయితే ఇలా అరటిపళ్ళు చక్కెరకేళి ఏవో ప్రతిరోజు కూడా వాడుతూనే ఉంటాం కదండి.
ఇవి తెచ్చిన రోజు బాగానే ఉంటాయి, నెక్స్ట్ డేకి అయితే ఇలా తొడిమల దగ్గర ఊడిపోతూ ఉంటాయండి. ఇలా తొడిమల దగ్గర ఊడిపోయి చీమలు అలాగే ఈగలు దోమలు అన్నీ కూడా వాలుతూ ఉంటాయి. అసలు పిల్లలు అయితే తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా తొడిమలు ఊడకుండా అరటిపళ్ళు అనేవి టూ త్రీ డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. చూడండి, తొడిమల దగ్గర ఇలా ఒక రెండు టిష్యూ పేపర్లు తీసేసుకొని తొడిమల దగ్గర ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా వేయడం వల్ల తొడిమలు అనేవి టూ త్రీ డేస్ ఉన్న తొడిమలు అనేవి ఊడవండి. అలాగే ఈగలు కానీ దోమలు కానీ ఫ్రూట్స్ పైన వాలకుండా ఉంటాయి. అంతేకాదండి, ఈ అరటిపళ్ళు కూడా మనకి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉన్నా కూడా చక్కగా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ప్రతిరోజు ఇంట్లో ఏవో ఒక టీ పౌడర్ అయితే వాడుతూ ఉంటాము. ఇలా ఒకే రోజు రోజుకి తెచ్చుకోలేం కదండి. ఇలా ఒకేసారి టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదా హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకొని ఇలా ప్యాకెట్ నుంచి చించి బాటిల్లో అయితే పోసేస్తాము. పోసిన తర్వాత ఈ అట్టపెట్టెను అయితే బయట పడేస్తూ ఉంటాము. అలా అస్సలు పడేయొద్దండి. మనకి ఇంట్లో ఏదో ఒక రకంగా అయితే మనకి అట్టపెట్టెలు చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. చూడండి, ఇలా లోపల కవర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా అయితే ఇలా అటు సైడ్ ఇటు సైడ్ కాస్త ముందు వైపున కట్ చేసేసి లోపలికి అనేది మడిచేసుకోండి. కవర్ను కూడా బయటకు తీసి వేస్ట్గా పడేయకుండా ఇలా మడిచేసుకోండి. అలాగే సైడున ఇలా అట్ట ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా అయితే నీట్గా లోపలికి అయితే మడిచేసుకోవాలి. ఇలా మడిచిన తర్వాత కత్తెర తీసుకొని ఒక సైడ్ అయితే హోల్ అనేది పెట్టుకుందామండి. చూడండి, ఇలా కత్తెరతో కాస్త లోపలికి గుచ్చామనుకోండి, మనకి హోల్ అనేది చక్కగా పడిపోతుంది. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. వాష్రూమ్స్లో ఇలా ఏదో ఒక చోట మేక అనేది కొట్టేసి ఆ మేక కనుక దీన్ని తగిలించామనుకోండి, మనకు వాష్రూమ్లో వేస్ట్ అనేది ఉంటుంది కదండి. ఇలా షాంపూ ప్యాకెట్స్ కానీ లేదా హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది, ఆ హెయిర్ కానీ అలా వేస్ట్గా పడేసేవన్నీ కూడా ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, పదిహేను రోజులకు ఒకసారి తీసి డస్ట్బిన్లో పడేయచ్చు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా పూలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా పూలు తెచ్చిన తర్వాత కవర్తో అలా ముడివేసేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే పెడతాము. ఇలా కవర్లో అలా పెట్టడం వల్ల పూలు అనేవి తొందరగా పాడైపోతాయండి. మనకి వారం రోజులు పది రోజులైనా సరే పూలు అనేవి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. వారం పది రోజులైనా పూలు అనేవి అస్సలు పాడవు, చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి. చూడండి, ఒక పది నిమిషాలు అయితే కవర్లో నుంచి తీసి ఇలా ఏదైనా వెడల్పుగా ఉన్న ప్లేట్లో పోసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇందులో తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని బాక్స్ లోపల ఇలా న్యూస్ పేపర్ని రెండు మూడు మడతలు పెట్టి న్యూస్ పేపర్ వేసేయాలండి. ఇలా న్యూస్ పేపర్ వేయడం వల్ల పేపర్ కాస్త మందంగా ఉంటుంది కదండి. ఈ పూలల్లో ఏమన్నా తడి ఉన్నా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. తరువాత ఫ్రెష్గా ఉన్న పూలను తీసుకొని ఈ న్యూస్ పేపర్ పైన పెట్టేసుకోవాలి. ఒకవైపు చామంతులు అలాగే ఒకవైపు గులాబీలు అయితే పెట్టేస్తున్నానండి. రెబ్బలు రాలేటట్టున్న అలాగే కొంచెం కుళ్ళినట్టున్న ఆ పూలన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకోండి. బాగా మంచిగా ఫ్రెష్గా ఉన్న పూలను మాత్రమే ఇలా బాక్స్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు చామంతులు అలాగే మరొక వైపు గులాబీలు అయితే పెడుతున్నానండి. గులాబీలు రెబ్బలు రాలేలాగా ఉన్నా కూడా వాటిని కూడా ఒక పక్కకు పెట్టేసుకోండి. తర్వాత న్యూస్ పేపర్ తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి అక్కడొకటి అక్కడొకటి పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల పూలల్లో ఏమన్నా తడి ఉన్నా కూడా చక్కగా న్యూస్ పేపర్లు అడుగున కూడా వేసాం కదండి, అలాగే మధ్యలో కూడా పెట్టడం వల్ల తడి ఏమన్నా ఉన్న న్యూస్ పేపర్లు పీల్ చేసుకొని పూలు అనేవి మనకి వారం పది రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా న్యూస్ పేపర్లు వేసిన తర్వాత కూడా మళ్ళీ పైన పూలు అనేవి పెట్టేసుకోవాలి. ఇలా పాడైనవి అలాగే రెబ్బలు రాలేగా ఉన్న అలాంటివన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయి మాత్రం ఇలా బాక్స్లో పెట్టేసుకొని పైన కూడా మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి న్యూస్ పేపర్ని చిన్న చిన్న బాల్స్లా చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా పైన కూడా న్యూస్ పేపర్ పెట్టేసి పైన ఒక మూతను పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే వారం పది రోజులైనా సరే పూలు అనేవి ఫ్రెష్గా తాజాగా అయితే ఉంటాయండి. ట్రై చేయండి. అలాగే చూడండి, ఇక్కడ కొంచెం వడబడిన పూలు ఉన్నాయి కదండి. చూడండి, ఇలా అడుగున బాగా నల్లగా ఉన్నటువంటి ఈ పూలు అలాగే గులాబీలు కూడా రెబ్బలు రాలేలా ఉన్న పూలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే ఇవైతే వాడుకోవచ్చండి. బాక్స్లో పెట్టినవి మాత్రం వారం పది రోజులైనా సరే మనం వాడుకోవచ్చు. ఇలా కాస్త వడబడినవి లాగా ఉన్న పూలన్నిటిని కూడా ఒక కవర్లో కానీ లేదా బాక్స్లో కానీ పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చండి. బాక్స్లో ఉన్నవి తర్వాత నిదానంగా వాడుకోవచ్చు. అలాగే ఇలా రెబ్బలు రాలిపోయి ఉంటే వాటిని పడేస్తారు. అలా పడేయకుండా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గులో కూడా మనం ఈ రెబ్బలను అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.